శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ Nrusimha Saraswati శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్త పురాణం చతుర్థ భాగం Sraadda Vidhulu. గతించిన పితృదేవతలకు శ్రాద్ధకర్మ నాడు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు, విధులు. శ్రాద్ధకర్త క్షయవహానికి ముందు రోజు రాత్రి భోజనం చేయకూడదు. అంటే శ్రాద్ధకర్మ ఉండే ముందు రోజు, ఆ రోజు ఎవరైతే కార్యక్రమాన్ని నిర్వహిస్తారో వారు భోజనం చేయకూడదు. ఆ ముందు రోజు రాత్రి వారు భోజనం చేయకూడదన్నమాట. బ్రహ్మచర్యం పాటించాలి. మర్నాటి శ్రాద్ధకర్మకు అవసరమైన బ్రాహ్మణుల్ని ముందు రోజే నియంత్రించుకోవాలి. ఆ రోజు రాత్రి నేల మీదే పరుండాలి. తద్దినం నాడు తత్కర్తలు దంతధావన, తాంబూల, తైలాభ్యంగ స్నాన, రతి, ఔషధి, పరాన్న భోజనాలను విడిచిపెట్టాలి. శ్రాద్ధ నియంత్రితులైన బ్రాహ్మణులకి కూడా ఇవే నియమాలు వర్తిస్తాయి. వాళ్ళు వీటిని పాటించకపోతే బ్రహ్మహత్య మహాపాతకులు అవుతారు. శ్రోత్రియుడు, విష్ణుతత్పరుడు, స్వాచార నిరతుడు, ప్రశాంతుడు, సత్కులోద్భవుడు, రాగద్వేషరహితుడు, పురాణార్థ విశారదుడు, త్రిమధుత్రి సువర్ణజ్ఞుడు అనగా ఆపస్తంభ శాఖ సూక్తద్వయం సార్థం జానాతిహ అనే పదమంజరీటిక ధర్మశాస్త్రజ్ఞుడు అని దాని యొక్క తాత్పర్యం. సర్వభూతదయాపరుడు, దేవపూజారతుడు, స్మృతితత్వ విశారదుడు, వేదాంత తత్వ సంపన్నుడు, సర్వలోకహితాకాంక్షి, కృతజ్ఞుడు, గుణసంపన్నుడు, గురు శుశ్రూషణాపరుడు, పరోపదేశ నిరతుడు, అధ్యాపన తత్పరుడు అయిన విప్రుణ్ణి ఎంచుకొని శ్రాద్ధానికి నియంత్రించుకోవాలి. శ్రాద్ధ మంత్రానికి పనికిరాని వారు ఎవరంటే న్యూనావయవులు, అధికావయవులు, కాయస్థులు, రోగగ్రస్తులు, కుష్ఠి, కునకి, లంబకర్ణుడు, క్షతావ్రతుడు, నక్షత్రపాటజీవి, శవదాహకుడు, కువాది పరివేత్త అనగా అన్నగారి కంటే ముందుగా తానే పెళ్లి చేసుకున్నవాడు, దేవలకుడు, కలుడు, నిందకుడు, అమర్షణుడు, ధూర్తుడు, గ్రామ యాజకుడు, అసత్యాస్రాభినిరతుడు, పరాన్నరతుడు, వృషలీపతి, వృషలీపుత్రుడు, కుండు, గోలకుడు, అయ్యాజి యాజకుడు అనగా అర్హత లేని వారితో క్రతువులు చేయించేవాడు, దంభాచారుడు, వృధాముండు, అన్యశ్రీ ధనతత్పరుడు, విష్ణుభక్తి విహీనుడు, శివభక్తి ధూరుడు, వేద విక్రయి, వ్రత విక్రయి, గాయకులు, కావ్యకర్తలు, వైద్యులు, శస్త్రోపజీవులు, వేద నిందకులు, దైవ నిందకులు, రాజసేవకులు, కృతజ్ఞులు, జూదరులు, నిత్య ప్రయాణులు, సర్వద్యూతపరాయణులు, మిథ్యాభివాదులు, గ్రామారణ్య ప్రవాహకులు, అతికాముకులు, వాంతకులు, రస విక్రయులు, కూటసాక్షులు వీరు పనికిరారు. కూతపకాలంలో తద్దినం పెట్టాలి. అది పితృదేవతలకు అక్షయమవుతుంది. పగటి సమయాన్ని 15 భాగాలు చేస్తే అందులో 8వ భాగమే కూతుపకాలం అవుతుంది. అప్పటికి రవికిరణాల వేడి కొంత మందగిస్తుంది. సృష్టికర్త పితృదేవతలకు ఇచ్చిన కాలం అపరాహ్నమే కనుక ఆ సమయంలోనే వారికి పిండ ప్రదానాధికం చేయాలి. ఆ కాలంలో ఇచ్చిన కవ్యం వారికి అందదు. రాక్షసులు దాన్ని కాజేస్తారు కనుక దాన్ని రాక్షస కవ్య ప్రదానం అంటారు. అంచేత కుతుపకాలానికి బాగా ముందే కానీ సాయంకాలం కానీ ఇచ్చే కవ్యం రాక్షసం అవుతుంది. తత్కర్త తద్భోక్త నరకానికి పోతాడు. సూర్యోదయం నుండి సూర్య అస్తమయం వరకు ఒకే తిథి ఉంటే దాన్ని అఖండ తిథి అంటారు. అలా కాక ఒకటే తిథి మర్నాటికి కూడా వ్యాప్తిస్తే దాన్ని ఖండ తిథి అంటారు. క్షయాహంతో అనగా తద్దినం నాడు ఖండ తిథి వస్తే అపరాహ్నానికి తిథి ఏ రోజు ఉంటుందో ఆనాడే శ్రాద్ధకర్మ చేయాలి. రెండు అపరాహ్నాలకు అదే క్షయ తిథి ఉన్నట్లయితే గడియల వృద్ధి క్షయాలను బట్టి శ్రాద్ధకర్మ ఎప్పుడో నిర్ణయించాలి. క్షయిస్తున్నట్లయితే పూర్వదిన అపరాహ్నంలో, వృద్ధి పొందుతున్నట్లయితే పరదిన అపరాహ్నాల్లో శ్రాద్ధకర్మ పెట్టాలి. క్షయ తిథి పూర్వదిన పరాహ్నంలో రెండు ముహూర్తాలు ఉండి మర్నాడు సాయంకాలం దాకా ఉంటే పరదిన పరాహ్నంలోనే శ్రాద్ధ విధి నిర్వహించాలని చాలామంది పెద్దల నిర్ణయం. కొందరు పూర్వదిన పరాహ్నాల్లోనే పెట్టాలని అంటారు. కానీ అధిక సంఖ్యాకులు సమ్మతంగా కనిపించటం లేదు.
శ్రాద్ధానికి నియంత్రితులైన విప్రులు ఒకరినొకరు తాకకూడదు. ఒకవేళ తాకితే ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి ఉంటుంది. అలా విశుద్ధి పొందాక తత్కర్త వారి ఆజ్ఞను అనుసరించి మళ్ళీ వారికి శ్రాద్ధానికి నియంత్రించాలి. వైశ్వదేవస్థానానికి ఇద్దరు, పితృదేవతల స్థానానికి ముగ్గురు బ్రాహ్మణుల్ని నియంత్రించుకోవాలి. లేదంటే దానికొకరు దీనికొకరు నియక్తులు కావాలి. బ్రాహ్మణులకు చతురస్యం, క్షత్రియులకి త్రికోణాకారం, వైశ్యులకి వర్తులం కర్తవ్యం. అలాగే శూద్రులకి అభిక్షుణం అవసరం. అభావం వస్తే అంటే బ్రాహ్మణులు దొరక్కపోతే సోదరుల్ని కానీ పుత్రుల్ని కానీ తనకు తానే కానీ నియంత్రించుకోవచ్చు. అంతేకాని వేదవర్జితుడైన విప్రుణ్ణి మాత్రం నియంత్రించకూడదు. బ్రాహ్మణుల పాదాలు కడిగి వాళ్ళు కూర్చుని ఆచమించాక నారాయణ స్మరణ చేస్తూ వారిని యథావిధిగా సమంత్రకంగా అర్చించాలి. ఆ పైన బ్రాహ్మణుల మధ్య నుండి ద్వారదేశం వైపు అపహత అనే మంత్రోచ్చారణతో శ్రాద్ధకర్తలు నువ్వులను విసరాలి. బియ్యము దర్భలతో విశ్వేదేవులకు, నువ్వులు దర్భలతో పితృదేవతలకు అక్షయాసనార్చనలు చేయాలి. అక్షయాసన సమర్పణలో షష్ఠీ విభక్తిని, ఆవాహనలో ద్వితీయ విభక్తిని, అన్నదానంలో చతుర్థీ విభక్తిని, మిగతా సందర్భాల్లో సంబుద్ధిని పితృదేవతల నామధేయాలకు ఉపయోగించాలి. దర్భల మీద పాత్రలు ఉంచి షంనో దేవితి మంత్రంతో ఉదకం నింపి యనోసి మంత్రంతో బియ్యం వేసి గంధ పుష్పాదులతో అర్చించి విశ్వేదేవ మంత్రాలతో విశ్వదేవతలకు ఆవాహన చేయాలి. యాదిన్యా మంత్రంతో ఆర్ఘ్యం ఇవ్వాలి. గంధ వస్త్ర భూషణ వ్రత పత్ర పుష్ప ధూపదీపాలతో పూజించాలి. విశ్వేదేవుల అనుమతి తీసుకొని పితృదేవతలను అర్చించాలి. తిలదర్భలతో ఆసనం సమర్పించాక, అనగా దర్భల మీద 3 పాత్రలుంచి షణ్ణోదేవి మంత్రంతో నీళ్లు నింపి తిలోసి మంత్రంతో నువ్వులు వేసి ఉషంతీతి మంత్రంతో పితృదేవతలను ఆవాహన చేసి యాదివ్యాతో ఆర్ఘ్యమివ్వాలి. గంధపత్ర వస్త్రభూషణ పుష్పధూప దీపాలతో యథాశక్తిగా అర్చించాలి. అటుపైన అన్నగ్రాసాన్ని ఆగ్నౌ కరిషేణ మంత్రంతో అగ్నౌకరణం చేయాలి. ఇక్కడ బ్రాహ్మణుల అనుమతి తీసుకోవాలి. ఈ హోమ సన్నివేశంలో అగ్ని బాహుల్యం, విధాన బాహుల్యం, నియమ బాహుల్యం, సాంప్రదాయ బాహుల్యం ఉంది.
దానిని గుర్తించాలి. తరువాత నియంత్రిత బ్రాహ్మణులు వాగ్యతులై భోజనాలు చేయాలి. పెద్దగా నవ్వుతూ మాట్లాడుతూ పాకాదుల్ని ప్రశంసిస్తూ భుజిస్తే ఆ హవిస్సు రాక్షసం అయిపోతుంది. కనుక కావలసింది మాత్రమే అడిగి వేయించుకోవడం కన్నా మాట్లాడకుండా ధృతభాజనులై భుజించాలి. అంటే భోజన పాత్ర అరటి ఆకు మీద ఒక వేలు ఉంచి భోజనం చేయాలి. అలా ఒకసారి అయినా ఉంచకుండా భుజిస్తే ఆ భోక్త శ్రాద్ధం చెడగొట్టిన పాపానికి ఒడిగట్టి నరకానికి పోతాడు. భోజనాలు చేస్తున్నప్పుడు నియంత్రిత బ్రాహ్మణులు ఒకరినొకరు స్పృశించకూడదు, అంటే తగలకూడదు. పొరపాటున తాకితే ఆ అన్నాన్ని వదలకూడదు, భుజించాలి. ప్రాయశ్చిత్తంగా 108 మార్లు గాయత్రి మంత్రాన్ని జపించాలి. భోక్తలు భుజిస్తున్నంతసేపు తత్కర్త నారాయణ స్మరణ చేస్తూనో, పురుష సూక్తం పఠిస్తూనో, నచికేతత్రయం జపిస్తూనో ఇంకా ఇటువంటి వాటితో కాలక్షేపం చేయాలి. భోక్తలు లేచాక పిండ ప్రదానం చేయాలి. పిండస్థలం శుద్ధి జరపాలి. శ్రాద్ధంలో అగ్నౌకరణం, బ్రాహ్మణ భోజనం, పిండ ప్రదానం ఇవి మూడు అతి ముఖ్యమైనవి. బ్రాహ్మణులు భుజించిన విస్తర్లను కదిలించిన తరువాతే స్వస్తి వాచనం జరపాలి. అలా కాకుండా ముందు జరిపితే అతడి పితృదేవతలు సంవత్సరం పాటు ఉచ్ఛిష్ట భోజనులు అవుతారు. ద్రవ్యాభావానికి తోడు ద్విజాభావం కూడా తటస్థపడితే ఇంత అన్నం వండి పైతృక సూత్రంతో హోమం చేస్తే సరిపోతుంది. అగ్నియే దొరక్కపోతే విపుహస్తంతో హోమం చేయవచ్చు. అత్యంత ద్రవ్యశూన్యుడైతే అన్నం కూడా వండలేనంత ద్రవ్యశూన్యుడైతే ఆవుకి ఇంత గడ్డి వేసి స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టాలి. అది కూడా చేయలేని మహాదరిద్రుడైతే నిర్జన అరణ్యంలోకి పోయి దరిద్రుణ్ణి నేను మహాపాపిని అని నిందించుకుంటూ బిగ్గరగా అతి బిగ్గరగా ఏడవాలి. తిథి అయిన మర్నాడు తత్కర్త తప్పకుండా పితృతర్పణాలు చేయాలి. చేయకపోతే బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది, వంశనాశనం అవుతుంది. శ్రద్ధతో ఇలా పితృదేవతలను విశ్వేదేవతలను తిథినాడు అర్చించేవారికి వంశ విచ్ఛేదం ఉండదు. తామరథం పరగా వంశాభివృద్ధి జరుగుతుంది. పితృదేవతలను పూజించడం అంటే సాక్షాత్ మహావిష్ణువును పూజించడమే. జగన్నాథుడు సంతుష్టుడైతే సర్వదేవతలు సంతుష్టులైనట్లే.
ఈ స్థావరజంగమాత్మకమైన సకల సృష్టి విష్ణుమయం. విష్ణుమయం కానిది ఏదీ లేదు. విశ్వధారుడు, విశ్వభూతాత్మకుడు, అనౌపన్యు స్వభావుడు, హస్యబుక్కు పరబ్రహ్మ విధేయుడు ఆ జనార్దనుడు కనుక భోక్త విష్ణువు, కర్త విష్ణువు, కారయిత విష్ణువు. శౌనకాది మహామునులారా, సాక్షాత్తు dattathreya ధర్మకీర్తికి ప్రబోధించిన ఈ ఉత్తమ శ్రాద్ధ విధిని ఆచరించటమే కాదు, శ్రాద్ధ సమయంలో ఈ భాగాన్ని పఠిస్తే పితృదేవతలు ఎంతగానో సంతసిస్తారు. కర్తకు వంశాభివృద్ధి, సంతానాభివృద్ధి జరుగుతుంది అని సూత మహర్షి ఫలశ్రుతి పలికారు.